హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఇంట్లో కూరలేమీ లేనప్పుడు వేడివేడి అన్నంలో కాస్తంత ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా కమ్మగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ వీడియో చూసి. అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే ఇలా నేను మొత్తం పికిల్ అంతా ఇలా డబ్బాలోకి స్టోర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి మనకి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకొని కొంచెం కొంచెంగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఉసిరికాయలు తీసుకున్నాను నేను. అర కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం చిన్న సైజు, కాకపోతే నాటుకాయలు అంటారు కదా అవి, హైబ్రిడ్ కాయలు కాదు కాబట్టి చిన్న కాయలైనా సరే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకొని గుడ్డతో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లోకి వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నానండి నేను. ఈ వేరుశనగ నూనె వేసుకున్న తర్వాత బాగా హీట్ అవ్వాలి ఇది. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం ఉసిరికాయలు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని వేసుకోవచ్చు, లేదా ఘాట్లు పెట్టుకోకుండానైనా వేసుకోవచ్చు. నేనైతే ఘాట్లు ఏం పెట్టలేదండి. ఇలా మొత్తం ఉసిరికాయలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే కొంచెం మెత్తగా అయ్యేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ వేగిన ఉసిరికాయ గట్టి పడిపోతుందండి పచ్చడిలో, కాబట్టి లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం కాయలన్నీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్లో వంటల వీడియోలే కాదండి, బ్లాగ్స్ కూడా ఉంటాయి. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే ఉసిరికాయలు బాగా వేగాయి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. చూసారు కదా, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఈ కలర్కి వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటన్నిటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేను. ఈ ఉసిరికాయలన్నీ ఇలా ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి చింతపండు వేసుకోవాలి. ఒక జామకాయ సైజ్ అంత చింతపండు వేసుకున్నాను నేను. వేసుకొని ఒక 100 గ్రాములు అలా వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇలాగా చింతపండు గుజ్జు తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా దగ్గర పడాలి. ఇదంతా ఆయిల్లో బాగా కుక్ అవ్వాలి. ఎందుకంటే మనం పచ్చడిలో వేస్తాం కాబట్టి ఇలా చేయడం వల్ల పాడవకుండా ఉంటుంది. అలాగే ఊట కూడా ఉంటుందండి పచ్చడిలోని. ఇదంతా కూడా ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి 4 స్పూన్ల ఆవాలు వేసుకున్నాను నేను. అర కేజీ కాయలకి 4 స్పూన్ల ఆవాలు, అలాగే 2 స్పూన్లు మెంతులు వేసుకుంటున్నాను నేను.
2 స్పూన్లు వరకు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వేయించుకున్నవి దాన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. వెడల్పాటి గిన్నెలో తీసుకొని ఒక 250 గ్రామ్స్ కారం వేస్తున్నానండి నేను. కారం వేసిన తర్వాత దీంట్లోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ ఉంది కదా, అది కూడా దీంట్లోకి వేసేసుకోవాలండి. కారం అయితే చూసుకొని వేసుకోవచ్చు. పచ్చడి అంతా కలుపుకున్న తర్వాత కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక 300-350 గ్రామ్స్ అలా పడుతుంది. ఎందుకంటే పులుపుగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసుకున్న తర్వాత మనము ఉసిరికాయలు వేయించిన ఆయిల్ ఉంది కదా, ఆ వేరుశనగ నూనె కూడా ఇందులో వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. దీంట్లోకే పచ్చి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లి గుడ్లు, అవి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి పచ్చడి. మొత్తం కారం, ఉప్పు, ఈ పౌడర్లన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నేను ఆయిల్ ఇంకా వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చడి అంతా మునిగేలా వేయాలి. ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి బూజు పట్టకుండా పాడవకుండా ఉంటుంది ఎక్కువ రోజులు. ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. చూసారు కదా, ఉసిరికాయ కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా చేతితో నలుపుతుంటేనే చాలా మెత్తగా అయ్యింది. ఇలా వేయించుకుంటే సరిపోతుంది ఉసిరికాయని. బాగా గట్టిగా వేయించుకున్న బాగోదు. మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలండి. మనం డైలీ యూస్ చేసుకోవడానికి కొంచెం పచ్చడి అయితే ఇలా పక్కకి ఒక చిన్న డబ్బాలోకి తీసుకొని పక్కకు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి అంతా కూడా పాడవకుండా ఉంటుందండి. ఇలా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe my channel.